హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం ఎంబ్రాయిడ్ వర్క్ వేసిన బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలనేది చూద్దాం. ఇవి వచ్చేసి నేనే ఎంబ్రాయిడ్ వర్క్ ఇచ్చానండి. మగ్గం వర్క్ వేయించమని ఇచ్చారు, కానీ మగ్గం వర్క్కి క్లాత్ అనేది సెట్ కాదండి, చాలా పల్చగా ఉంది, ఇది మగ్గంకి పెడితే పాడవుతుందని చెప్పాను. అంటే ఆవిడ వచ్చేసి లేదులేండి ఎంబ్రాయిడ్ వర్క్ వేయించేయండి అన్నారు. ఎంబ్రాయిడ్ వర్క్ వేయించానండి. ఈ వర్క్కి వాళ్ళు ఎంత తీసుకుంటారో దాని మీద నేను ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాగా తీసుకొని ఇలా వర్క్ అనేది వేయిస్తుంటాను. మరొకటి వచ్చేసి శారీ, ఓల్డ్ శారీకి బ్లౌజ్ పాడైంది, క్లాత్ తెచ్చి వేయించమన్నారండి. ఇంకొకటి వచ్చేసి ఆపట్టు క్లాత్ తెచ్చి వేయించాను. ఇది వచ్చేసి శారీ కలరు ఇలా బుట్టీస్ వేయించానండి. మిగతాదంతా గోల్డ్ కలర్ వేసారు, కాఫర్ వేసారండి. మెరూన్ కలర్ శారీకి copper border, green colour border copper వచ్చేసిందండి. దీనికి ఇంకా మ్యాచ్ కావదనేసి చిన్న బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్కి బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చారు. కాబట్టి శారీ కలర్ ఇలా బుట్టీస్ వేయించి బార్డర్ కలర్ వచ్చేసి ఇలా కాఫర్ తోటి మొత్తం నెక్ డిజైన్ అనేది వేశారు. ఇలా దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఇలా వేశారు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ నెక్ చూడండి, సైడ్లో వచ్చేసి ఫ్రంట్ నెక్ వేశారు. ఇలా మనం ఎంబ్రాయిడ్ వర్క్ అయితే మనం మెజర్మెంట్ ఇస్తాం కాబట్టి మనకు తగినట్లు వేస్తారండి. అలా కాకుండా మగ్గం వర్క్ అయితే రెడీమేడ్ మగ్గం వర్క్ తెచ్చుకుంటారు కదా, అవి కుట్టాలంటే చాలా చికాకుగా ఉంటుంది. అక్కడ ఫ్రంట్ నెక్, ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వేసారు. హ్యాండ్స్కి ఇలా కాఫర్ బార్డర్ ఇచ్చేసి కింద ఇవంతా మొత్తం శారీ కలరు బుట్టీస్ ఇచ్చారు. ఇలా వేశారు కదా. మరొకటి చూడండి, ఇది వచ్చేసి నేనే క్లాత్ తెచ్చి వేయించానండి. ఆవిడ శారీ పంపారు, ఈ కలర్ తోటి వేయించండి అన్నారు. దీనికి మ్యాచ్ అయ్యేలా క్లాత్ తెచ్చి వేయించమన్నారు. ఇలా క్లాత్ తెచ్చాను. ఇది వచ్చేసి మీటరు వన్ ఫిఫ్టీ అండి క్లాత్, వన్ మీటర్ తెచ్చాను. ఇలా తెచ్చేసి ఇలా వేయించాను. ఇవి వచ్చేసి కలర్స్ ఎక్కువ ఏం లేవండి, అందువల్ల మనకి రెండు కలర్ తోటే వర్క్ వేయాల్సి వచ్చింది. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ ఉంది, అందుకే గ్రీన్ మ్యాచ్ చేస్తూ ఇలా వేసాను. నేను వచ్చేసి డిజైన్ వాట్సాప్లో పెట్టానండి ఆవిడకి. ఈ డిజైన్స్ ఉన్నాయి, వీటి కాస్ట్ ఇంత, వీటి మీద నేను ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రాగా తీసుకుంటాను అనేసి డిజైన్స్ పంపితే ఆవిడ ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారండి. దీనికి క్లాత్ తెచ్చి నేనే వేయించాను. క్లాత్ కాస్ట్ అలానే ఆవిడ తీసుకునే అమౌంట్ మీద నేను ఒక్కొక్క దాని మీద ఒక హండ్రెడ్ ఎక్స్ట్రా తీసుకొని ఇలా తీసేసుకుంటాను. ఇలా ఈ శారీ ఉంది కదా, శారీ కలర్ మ్యాచ్ అయ్యేలాగా చిన్న చిన్న బుటీస్ తోటి వర్క్ అనేది వేశారు. చూసారు కదా వర్క్ ఎలా ఉందో. ఇది టెంపుల్ డిజైన్ వేశారండి హ్యాండ్కి వచ్చేసి. కింద వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ తోటి చిన్న బుట్టిలాగా వేశారు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే వేయించమంటే వేయిస్తానండి. మగ్గ ఎంబ్రాయిడ్ వర్క్ తీసుకునే వారి కాస్ట్ మీద నేను ఒక హండ్రెడ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటాను. మనం వేయించడానికి కొంచెం రిస్క్ ఉంటుంది కదా, వాళ్ళకి చెప్పాలి, మెజర్మెంట్ చెప్పాలి, వేయించాలి. అలా ఒక్కొక్క టైంలో ఆవిడ వస్తుంది, ఒక్కొక్క టైంలో నేనే పంపాల్సి వస్తుందండి. వీలైనంత వరకు నేనే పంపిస్తానండి వర్క్ ఉన్నప్పుడు. నాకు ఈ టైం అనేది వేస్ట్ అవుతుంది కదా, దానికోసం వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీస్ అనేది నేను ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తాను. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వేసారండి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్, తర్వాత కింద వచ్చేసి హ్యాండ్స్ వేశారు. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను ఒకే మెజర్మెంట్ కాబట్టి రెండు ఒకేసారి వేసేసుకున్నానండి. ఈవిడ వచ్చేసి మనకి మెజర్మెంట్ కూడా వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. వీలైనంత వరకు ఇలా వర్క్ బ్లౌజ్ ఇవ్వకండి. వర్క్ బ్లౌజ్ ఇవ్వడం వల్ల మేము అక్కడెక్కడ పెట్టడం ఒక వన్ వీక్ అలా ఉంటుంది కదా, కొంచెం వర్క్ పాడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు నార్మల్ బ్లౌజే ఇవ్వండి కటింగ్కి. నేనైతే అలా పెట్టాను, కానీ చాలా వరకు అలా తాడు మీద వేసేసి వదిలేస్తారు కదా, దుమ్ము పట్టిపోతుంది. కాబట్టి మీరు నార్మల్ బ్లౌజే మెజర్మెంట్కి ఇచ్చుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నడుము లూజు కింద క్రాస్ తీసేసాను కదా, తర్వాత వచ్చేసి నడుము లూజును అనేది ఇక్కడ తీసుకుంటున్నాను కొలతగా. మనము కొల బ్లౌజ్కు నడుము లూజు ఎంత ఉందో అందులో నాలుగో భాగాన్ని ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి నడుము లూజులో నాలుగో భాగం ఇలా నడుము వచ్చేసి ముప్పై ఇంచులు ఉందండి. నాలుగో భాగం ఏడున్నర. బ్యాక్లో డాట్ వేస్తాం కదా, ఆ డాట్ కోసం ఒక ఇంచు, తర్వాత కుట్టు కోసం వచ్చేసి ఒకటిన్నర ఇంచు పెట్టాను. తర్వాత వచ్చేసి బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు ఎంత ఉందో దానికి వన్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకున్నాను. పద్నాలుగున్నర ఉంది, నేను పదిహేనున్నర అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇలా ఇలా పెట్టేసిన తర్వాత ఇది ఏ సైజ్ బ్లౌజ్ అనేది దాన్ని బట్టి మనము నెక్ అనేది వేయించాలి కదా. నేను కొల బ్లౌజ్ తోటి మెజర్మెంట్ తీసి ఆవిడకి చెప్పానండి, ఇది ఈ సైజు, దీనికి తగినట్టు నెక్ వేయమంటే కరెక్ట్గా వేశారు కాబట్టి మనకి ఇబ్బంది ఏం లేదు. తర్వాత వచ్చేసి చంక లూజు, చంక లూజుని బట్టి షోల్డర్ కూడా పెట్టుకున్నాం అన్నట్లు అన్నీ మెజర్ చేసుకుంటున్నాను. ఇలా మనం అంటూ వేయించిన బ్లౌజు కరెక్ట్ నెక్ ఉంటుందండి. అలా కాకుండా రెడీమేడ్ తెచ్చుకున్నామంటే నెక్ పెద్దగా ఉంటుంది, దాన్ని సెట్ చేయాలంటే చాలా చాలా తలనొప్పిగా ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు వర్క్ మనం మెజర్మెంట్ చెప్పి వేయించుకోవడమే బెటర్. ఇక్కడ వచ్చేసి మనకి ఇది మీడియం సైజ్ కిందకి వస్తుందండి. మీడియం సైజ్ బ్లౌజ్కి వచ్చేసి షోల్డర్ ఐదున్నర, చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాను. అలానే కింద కూడా కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇలా ఉంది కదా చూడండి, ఇక్కడ కూడా మనం పైన ఎంత పెట్టామో ఐదున్నర, కింద కూడా సేమ్ అంతే వచ్చేలాగా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజు, దాని తర్వాత ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు. ఇలా చెస్ట్ వచ్చేసి తొమ్మిదిన్నర ఉందండి. సారీ అండి, ఇక్కడ పెట్టేసుకున్నాం కదా, పెట్టేసుకున్న తర్వాత ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావు ఇంచు వరకు ఇక్కడ కార్నర్లో ఇలా లైన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చంక లూజును అనేది ఒకసారి చెక్ చేస్తున్నాను. చంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. మనం కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చేలాగా దీన్ని సెట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజ్ కూడా మరొకసారి అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పెట్టిన చెస్ట్ లూజ్ ఇది కరెక్ట్ మ్యాచ్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ఇలా చూస్తే తొమ్మిది ఇంచులు ఉందండి. చంక రౌండింగ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఇది కరెక్ట్గా సెట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము కుట్టు కోసం వేస్తాం కదా, ఫిట్టింగ్ కుట్టు కోసం ఒక మార్కింగ్, అలానే ఖర్చు మార్కింగ్ రెండింటిని వేసేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. మగ్గం వర్క్ అయినా ఎంబ్రాయిడరీ వర్క్ అయినా మనము నెక్ అనేది కట్ చేయొద్దండి. లైనింగ్కి మన మెయిన్ పీస్ మీద స్టిచ్ చేసుకునేటప్పుడు దాన్ని కటింగ్ పెట్టుకుంటాం. ముందుగానే పెట్టామంటే నెక్ డీప్ వెడల్పు అనేది కరెక్ట్గా రాదు. కాబట్టి నెక్ అనేది నెక్ అనేది కట్ చేసుకోకండి. ఇలా రెండు కట్ చేసాం కదా, దీన్ని బట్టి మనము నెక్ను మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని కుట్టేసుకున్నాం. ఇలా ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఎక్కడ కట్ చేసామో దానికి ఆపోజిట్లో హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. ఈ చివర బ్యాక్ కట్ చేస్తే ఆ చివరికి హ్యాండ్ అనేది కట్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి మనం చంక లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచు ఎక్స్ట్రాగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మనకి ఎనిమిది ఇంచులు చంక లూజ్ ఉంది కదా, తొమ్మిది ఇంచులు వచ్చేలాగా ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకున్నాను అండి. అంటే ఒక్క సైడ్ మాత్రమే మనకి చంక పీస్ అనేది పెట్టాల్సి వస్తుంది. అలా కాకుండా పూర్తి ఫోల్డింగ్ వేస్తే రెండు సైడ్లు వస్తుంది కదా. కాబట్టి నేను లైనింగ్ అనేది ఇలా చంక లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకుంటాను. పెట్టిన తర్వాత కింద ఎగుడు దిగుడు ఉందండి క్లాత్ను, దీన్ని సరి చేస్తున్నాను. ఇలా సరి చేసుకున్న తర్వాత మనము హ్యాండ్ పొడవు హ్యాండ్ పొడవు అలానే హ్యాండ్ లూజు మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు కొల బ్లౌజ్లో నుంచి కింద మనము ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా వదిలేసుకోవాలండి. హ్యాండ్ ఉల్టా తిప్పేస్తాం కదా. తర్వాత హ్యాండ్ పొడవు చంక ఫిట్టింగు ఇలా పెట్టేసాం కదా. పెట్టిన తర్వాత వీటికి ఖర్చులు యాడ్ చేసుకున్నాను ఒక హాఫ్ ఇంచ్ వరకు పైన చంక దగ్గర, అలానే షోల్డర్ పైన. ఇలా ఇచ్చిన తర్వాత ఒక్కసారి మన చంక లూజును అనేది చెక్ చేసుకున్నాం. ఎనిమిది ఇంచుల వరకు ఉంది కదా. దీని తర్వాత ఒకటిన్నర ఇంచులు ఖర్చు అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా ఈజీగా మన హ్యాండ్ కటింగ్ వచ్చేసింది కదా. ఇలా హ్యాండ్ కటింగ్ అనేది ఇలా చేసేసుకున్నాం కదా. దీనికి సైడ్లో జాయింట్ పడుతుందండి. ఈ జాయింట్ వచ్చేసి మిగిలిన ముక్కలు అనేది నేను జాయింట్ పెట్టేసుకుంటాను. ఇక్కడికి ఫోల్డింగ్ పెట్టాలన్నట్టు గుర్తు కోసము ఇక్కడ ఫిట్టింగ్ కుట్టండి. చంక దగ్గర ఫిట్టింగ్ కుట్టు కోసం చిన్న కటింగ్, షోల్డర్ జాయింట్ దగ్గర కూడా సెంటర్లో ఒక కటింగ్ ఇలా ఇచ్చేసుకున్నాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనకు క్లోజులు మన సైడ్ ఉండేలాగా క్లాత్ అనేది మార్చుకోవాలి. బ్యాక్ కట్ చేసేటప్పుడు మన క్లోజులు మన సైడు, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉంటాయి కదా. ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన సైడ్ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇది వచ్చేసి ఇక్కడ నెక్ వెడల్పు రెండున్నర ఉంది కదా, రెండున్నర వరకు ఇలా పెట్టేసుకొని క్రాస్గా ఈ క్లాత్ని అనేది పెట్టేసుకున్నాను. అంటే నెక్కును అనేది ఇలా బయటకు వదిలేసి పెట్టానండి, క్లాత్ సరిపోవట్లేదు అనేసి. నెక్ పార్ట్ని ఇలా వదిలేసి ఇక్కడ షోల్డర్ అనేది కరెక్ట్గా మనం మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా మనము నెక్ అనేది కట్ చేయం కదా, ఓన్లీ ఇలా చుట్టూ మనం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కింద రెండు ఇంచులు ఫోల్డింగ్ పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చుకోవాలి.
ఇలా ఇచ్చేసుకొని ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని తీసేసుకున్నాం. తర్వాత ఈ ఫ్రంట్ నెక్ ఎక్కడికి ఉందో ఇలా ఒక్కసారి మార్కింగ్ ఇచ్చుకొని కటింగ్ చేయొద్దండి, ఇలానే ఉక్సులు పట్టి లెంత్ కూడా చూసుకొని దానికి ఒక ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేశాను. అలానే ఫ్రంట్ డాట్ ఇది రఫ్గా మార్కింగ్ చేసుకుంటున్నానండి. తర్వాత నేను కొంచెం ఎక్స్ట్రా తీసుకొని ఫ్రంట్ మొత్తం లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత నెక్కును ఈ డౌన్ అంతా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకొని కటింగ్ పెట్టేసుకుంటాను. ఇలా మెయిన్ డాటు అలానే ఎండింగ్ డాటు కింద ఖర్చు కోసం మొత్తం టోటల్గా ఇక్కడ మార్కింగ్ ఇచ్చాం కదా, ఈ మార్కింగ్ వెంట ఇలా కటింగ్ ఇచ్చు మార్క్ సారీ అండి ఈ డాట్స్ వెంట మనం ఇప్పుడు మార్కింగ్ ఇచ్చుకున్నాం. అలానే ఇక్కడ చంక సైడ్ కూడా మనకు సేప్ బెల్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ ఇచ్చాను. ఇలా ఇచ్చేసుకుని దీన్ని మొత్తం ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత దీనికి నెక్ మాత్రం కట్ చేయనండి, ఇలానే పెట్టేసుకొని మనము మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ మన మార్కింగ్ ఎలా వేసామో అలా అలానే చంకలు కూడా లోతు తీసేసానండి. ఈ లోతు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. ఇలా మనకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయింది కదా, వీటికి వచ్చేసి సేప్ బెల్ట్లు అనేది కట్ చేసుకోవాలి. అంటే కింద క్రాస్ బెల్ట్ వేస్తాం కదా, వాటిని కట్ చేసుకున్నాం. ఇవి కట్ చేసుకోవాలంటే మనం బ్యాక్ పైన ఈ ఫ్రంట్ పెట్టేసుకుంటే మనకు మిగిలిన బ్యాలెన్స్కి సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వేసుకున్నాం కదా, ఇలా వేసిన తర్వాత వీటికి మనం కింద సేప్ బెల్ట్ మెజర్మెంట్ తీసుకున్నాం. అంటే విడుతు అలానే లెంత్, విడత ఎంత ఉంటే అంత తీసేసుకుంటానండి. లెంత్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. ఇలా సేప్ బెల్ట్ పెట్టేసుకొని మనకు మిడిల్లోను అలానే ఆ చివర్లో ఈ చివర్లో ఎంత ఉందో దానికి హుక్స్ దగ్గర అయితే మాత్రం ఎంత ఉంటే అంతే పెట్టేస్తానండి, అక్కడ యాడ్ చేయను, ఎందుకంటే కొంచెం పైకి ఉండాలి కదా అక్కడ సేప్ బెల్ట్ అనేది. ఇది వచ్చేసి బ్యాక్లో పట్టి కోసం అండి, బ్యాక్ పట్టి వేస్తాం కదా మన నడుము దగ్గర, దానికోసం. తర్వాత వచ్చేసి ఇక్కడ నడుము లూజుని వేసేసుకున్నాం. ఫస్ట్ నడుము లూజు ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచు తగ్గించి వేసుకుంటానండి. పెద్ద సైజ్ అయితే ఎంత ఉంటే అంత వేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మూడున్నర, మిడిల్లో రెండున్నర, ఈ చివర్లో వచ్చేసి మూడు ఇంచులు. ఇక్కడ రెండున్నర ఉంది కదా, మూడు వేసాను, అంటే హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇలా వేసేసుకుంటే మనకు సేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఈ మార్కింగ్ వెంట కటింగ్ ఇచ్చేసుకొని ఇది ఉక్సు పట్టి సైడ్ రావడం కోసం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలండి, మనకి కన్ఫ్యూజ్ లేకుండా. ఇలా కట్ చేసాం కదా, మిగిలిన క్లాత్లో మనము నెక్ పీసులు ఏమైనా నెక్ పీస్ తిప్పేయడం అవసరం ఉండదండి, నెక్ పీస్ వేయడం అవసరం ఉండదు. నెక్లు మొత్తం తిప్పేస్తాం కదా, క్లాత్ని మనం వేస్ట్గా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మెయిన్ పీస్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం.
ఇది వచ్చేసి ఇలా ఉంది కదా, దీనికి ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. మామూలుగా మన రెడీమేడ్ అయితే నెక్ వెడల్పు చాలా పెడతారు కదా, ఇది మనము చెప్పి చేయించుకున్నది కాబట్టి మనం అనుకున్నంత నెక్కే వేశారు. కాబట్టి దీనికి సెంటర్లో ఏం మనము డాట్ పట్టనవసరం లేదండి, ఎంత ఉంటే అంత పెట్టేసుకోవచ్చు. నేను ఐదు ఇంచుల నెక్ వెడల్పు పెట్టించానండి, కరెక్ట్గా సరిపోతుంది ఈ కొల బ్లౌజ్కి. కాబట్టి లైనింగ్ని దీనిపైన పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా చూసుకోవాలండి, మనకు సెంటర్ వస్తుందో లేదో చూసుకొని కరెక్ట్గా సెట్ అయినప్పుడే మనం కటింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు షోల్డర్కి నెక్కి సెట్ అయిందా లేదా అని చూసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఎక్స్ట్రా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఇలా బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి hands cutting, front part cutting పెట్టుకున్నామండి. ఈవిడొచ్చేసి నాకు ఈ క్రాస్ కటింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, ఏం చెప్పలేదు. ప్రిన్స్ కట్ కుట్టాల్సిందండి, ఇప్పుడు ప్రిన్స్ కట్ నడుస్తుంది కదా అంటే మీరు చెప్పలేదు కదండి, నాకు క్రాస్ కటింగ్ ఇచ్చారు, నేను అదే ప్రకారంగా ఇచ్చానన్నాను. ఏం ఫీల్ కాలేదండి, వేయించింటే బాగుండనేది అని అన్నారంటే మీరు ఒక మాట అయినా చెప్పాల్సిందండి, చెప్పలేదు కదా, కొల బ్లౌజ్ ఎలా ఇచ్చారో అలానే ఇష్టం ఉందేమో అనేసి నేను అలానే వేయించాను అన్నాను. సర్లేండి అన్నారు. అలా మీరు వేయించుకోవాలనుకున్నప్పుడు చెప్పండి, మీరు స్ట్రైట్ కట్టా లేకుంటే ప్రిన్స్ కట్టా క్రాస్ కట్టా అనేది ఒకసారి చెప్పండి. ఇది వచ్చేసి కొల బ్లౌజ్ కంటే కొంచెం లెంత్ పెట్టారండి నెక్. ఈవిడ వచ్చేసి ఆరున్నర ఇంచులు నెక్ ఉంటే ఈవిడ వచ్చేసి ఏడు ఇంచులు పైగానే పెట్టారు. కాబట్టి దీన్ని కొంచెం ఇలా కిందికి వదిలేసి కట్ చేస్తున్నాను. నేను చెప్పాను ఆరున్నర ఇంచులు పెట్టేయండి అని చెప్పాను, ఇక్కడ ఎందుకో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టారు. ఇలా నెక్ ఉంది కదా, దీన్ని ఒకసారి ఊకే రఫ్గా ఇలా వేసుకొని చూస్తున్నా అండి. కొల బ్లౌజ్ కంటే పెద్దగా ఉంటే నేను కొంచెం కట్ చేసేద్దామనేసి నెక్ ఇక్కడికి వేస్తే కరెక్ట్ సరిపోతుందండి. పై దాకా వేసామంటే మనకి నెక్ అనేది పెరిగిపోతుంది కాబట్టి కొల బ్లౌజ్ వెంటనే నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు వేస్ట్ అయినా పర్లేదు అనేసి ఇలా కిందికి జరిపి కటింగ్ పెట్టుకున్నాను. ఇలా మనకు ఒక పార్ట్ వచ్చింది కదా, దీనికి ఆపోజిట్లో క్రాస్లో వచ్చేలాగా మరొక పీస్ అనేది కట్ చేసుకోవాలి. దీనికి ఎదురుగానే రావాలండి, క్రాస్ క్రాస్ ఎదురుగా వస్తేనే మనకి సెట్ అవుతుంది. దీన్ని ఒకసారి చూస్తున్నాను, దీనికి క్రాస్లో ఎలా పెడితే సెట్ అవుతుంది అనేసి ఇక్కడ వచ్చేస్తుందండి. ఇక్కడ కటింగ్ పెట్టేసుకున్నాం. ఇది ఉల్టా సీదా కాకుండా ఉంటుందండి ఇలా కట్ చేసుకుంటే. అందాజుగా కట్ చేసామంటే మనకి క్లాత్ ఉల్టా సీదా అయిపోతుంది కాబట్టి ముందు కట్ చేసింది దానికి ఎదురుగా పెట్టేసుకొని ఇలా సీదాలో లైనింగ్ వేసేసుకొని కట్ చేస్తున్నాను.
ఇలా చుట్టూ మనం ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేద్దామండి. చేసిన తర్వాత రెండు వర్క్లు వచ్చేసి కరెక్ట్గా వచ్చిందో రాలేదో ఒకసారి చూసుకోండి. చూసుకొని కట్ చేసుకోవాలి. ఇది టెంపుల్ డిజైన్ ఇక్కడ మీకు సరిగ్గా కనిపిస్తలేదండి. మామూలుగా అయితే కనుక డైరెక్ట్గా చాలా బాగుందండి. ఇక్కడ వీడియోలో ఎందుకో డల్గా కనిపిస్తుంది నాకు. నా డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంది వర్క్ అనేది. ఇలా ఉంది కదా. దీన్ని ఇలా పెట్టేసుకొని కింద హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని, మనము హ్యాండ్ ఉల్టా తిప్పేస్తాం కదా, హాఫ్ ఇంచు ఖర్చు వదులుకొని అలానే సైడ్లో కూడా మనకి చంకపీస్ జాయింట్ పడుతుంది కదా, దాన్ని కూడా చూసుకొని కట్ చేసుకోవాలి. దీనికి కూడా చుట్టూ హాఫ్ ఇంచు క్లాత్ ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక సైడ్ జాయింట్ పడుతుందండి. ఆ జాయింట్ వచ్చేసి మనం ఈ ముక్కలో కట్ చేసుకున్నాం. తర్వాత వచ్చేసి ఇందులో సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి చేతికి జాయింటింగ్ కోసం అండి. సైడ్ జాయింట్ పడుతుంది కదా, దానికోసం ఇది ఇందులో పెట్టేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి సేప్ బెల్ట్, సేప్ బెల్ట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసి డబల్లో చేసుకుంటున్నానండి. ఇది మనకి రెండు రావాలి కదా, దానికోసం వచ్చేసి ఇలా డబల్ ఫోల్డ్ చేశాను. చేసుకొని ఇక్కడ మనం సేప్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు మన కటింగ్ పూర్తయిపోయింది కదా. దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. మరొక బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వేసి లైనింగ్ని కట్ చేసుకోవాలి. రెండు సేమ్ కదా అన్నట్లు నేను ఒకటే చూపించానండి. ఇప్పుడు దీన్ని ఎలా కుట్టుకోవాలనేది చూద్దాం. ఇది వచ్చేసి స్టోన్ ఏం లేదండి. స్టోన్ లేకపోయినా పర్లేదు, మనము సింగిల్ పాదం వేసుకుంటేనే బాగుంటుంది. వర్క్ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనం డబల్ పాదం వస్తే అది నొక్కేసినట్లు అవుతుంది కదా థ్రెడ్ని. కాబట్టి నేను నార్మల్ ఎంబ్రాయిడరీ వర్క్ అయినా సరే నేను సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకుంటాను. డబల్ పాదంతో చేసామంటే మనకి వర్క్ అనేది కొంచెం నలిగిపోయినట్లు అవుతుంది. ఇది నెక్ సెంటర్ని ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. అలానే లైనింగ్ కూడా నెక్ సెంటర్ అనేది ఇలా పెట్టేసుకుంటే మనం కుట్టేటప్పుడు రెండు మ్యాచ్ అవుతాయి కరెక్ట్గా. ఇప్పుడు నేను డబల్ పాదం తీసేసి సింగిల్ పాదాన్ని సెట్ చేసుకున్నాను. మన వర్క్ ఏ సైడ్ వస్తుందో ఆ సైడ్ పాదం లేకుండా చూసుకోండి.
ఇలా షోల్డర్లు కరెక్ట్గా ఉండేలాగా నెక్ సెంటర్ ఉండేలాగా చూసుకొని కుట్టు వేసుకోండి. నేనైతే పిన్ ఏం పెట్టుకోనండి. మీరు అటు ఇటు జరుగుతుంది అనుకుంటే బిగినర్స్ అయితే ఒక రెండు మూడు చోట్ల సేఫ్టీ పిన్ కానీ మనకి ఏవైనా పిన్స్ ఉంటాయి కదా మనకి కదలకుండా అలా పిన్స్ పెట్టుకొని కుట్టండి. నేను వచ్చేసి ఇలా నెక్ సెంటర్ నుంచి ఒక కుట్టు వేసుకుంటున్నాను, క్లాత్ అటు ఇటు జరగకుండా ఉండడం కోసం ఇలా ఒక కుట్టు వేసేసుకొని తర్వాత వచ్చేసి మనం నెక్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి సెంటర్ జరగకుండా అండి, ఇలా వేసుకుంటే మనకు నెక్ అనేది జరిగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా రెండు సెంటర్లు మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని సెంటర్ కుట్టేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఈ నెక్కు దగ్గరగా వచ్చేలాగా నీడిలు కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా మన సింగిల్ పాదం వల్ల దగ్గరకు వస్తుందని, డబల్ పాదం అయితే వర్క్ మీద ఎక్కుతుందేమో పాదము, వర్క్ ఖరాబ్ అవుతుందేమో అనేసి కొంచెం మనం గ్యాప్ వదులుతాం. అలా గ్యాప్ వదలడం వల్ల మనకి అంత నీట్ లుక్ ఉండదండి. చూసుకోండి ఒకసారి ఇలా కుట్టు ఒక కుట్టు వేసిన తర్వాత అంత సేమ్ వచ్చిందో లేదా నెక్ను ఆనుకొని కుట్టు అనేది ఒకసారి ఇలా చూసుకుంటున్నాను, కరెక్ట్గా వచ్చిందండి. ఇలా చూసిన తర్వాత మనం ఏమైనా కొంచెం దూరం వస్తే మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవచ్చు. అలానే ఇటు సైడ్ నుంచి కూడా చూసుకొని నేను ఒక పావించు క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా పెట్టేసుకొని కట్ చేస్తున్నాను. దగ్గర కట్ చేసామంటే మనము ఉల్టా తిప్పినప్పుడు క్లాత్ అనేది జారిపోతుంది కదా, కాబట్టి ఒక పావించు క్లాత్ ఉండేలాగా చూసుకొని ఇలా కట్ చేసి తర్వాత చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకోండి. ఈ కటింగ్ చేయడం వల్ల మనకు నెక్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ను మన ఖర్చు అనేది లైనింగ్ సైడ్ ఉండేలాగా చూసుకొని ఈ లైనింగ్ మీదనే కుట్టుబడేలాగా చూసుకోండి. అంటే మనం కట్ చేసిన ఖర్చు కూడా లైనింగ్ సైడ్ రావాలి. అలా వచ్చిన తర్వాత ఇలా నెక్కి దగ్గరగా లైనింగ్ మీద కుట్టుబడేలాగా కుట్టు వేసుకోండి. మనం దీనికి హెమ్మింగ్ పెట్టాం కదా, క్లాత్ జరిగిపోకుండా ఇలా ఒక కుట్టు అనేది వేస్తే నెక్ తిప్పేసినప్పుడు నీట్గా ఉంటుంది. ఇలా మొత్తం టోటల్గా ఈవెన్గా కుట్టు వచ్చేలాగా వేసుకోండి. చూసారు కదా, మనం నెక్ ఉల్టా తిప్పితే ఇంత నీట్గా ఉంది. ఇలా సింగిల్ పాదంతో కుట్టడం వల్ల ఎక్కడ వర్క్ అనేది పాడు కాకుండా నీట్గా వచ్చిందండి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని నీట్గా సరి చేసుకొని చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ను ఇక్కడ మనము జాయింట్ పడుతుంది కదా, ఈ జాయింట్ అనేది అటాచ్ చేసుకున్నాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ తర్వాత చేద్దాం, జాయింట్లు ఉన్నాయి కదా అనేసి ఫ్రంట్ పార్ట్ చేస్తున్నానండి. ఇలా ఫ్రంట్ పార్ట్ పైన మనము లైనింగ్ పెట్టేసుకొని నీట్గా చూసుకోవాలి ఒకసారి.
ఇలా చూసుకొని మనకు నెక్ ఓకే అయింది అన్నప్పుడు దీనికి కూడా వే మీరు జరగకుండా ఉండాలంటే ఒక కుట్టు వేసుకోండి. నేనైతే డైరెక్ట్ వేసేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఒక కుట్టు వేసేసుకొని నెక్ ఆనుకొని కుట్టు రానివ్వండి. ఇది వచ్చేసి షోల్డర్ చూస్తున్నాను అండి, మూడు ఇంచులు ఉందా లేదా అనేసి ఇలా మూడు ఇంచులు షోల్డర్ చూసుకొని తర్వాత దాని వెంట కుట్టుకోవాలి. మనకు నెక్ రెండున్నర పెట్టాం కదా, షోల్డర్ మూడు ఇంచులు, మొత్తం టోటల్ ఐదు ఐదున్నర పెట్టాం కదా, అందులో రెండున్నర నెక్కు వదిలేసాము, మూడు ఇంచులు షోల్డర్కి పెట్టాము. ఆ షోల్డర్ మూడు ఇంచులు ఉందో లేదో చూసుకొని ఒకసారి ఇలా కుట్టు వేసేసుకోండి. ఇప్పుడు కూడా నేను వర్క్ దగ్గరకు వచ్చిందో రాలేదో అనేసి ఒకసారి చూసుకుంటున్నాను. కొంచెం వర్క్ పైకి వెళ్ళిందండి, దాన్ని ఇలా తీసేసుకొని మళ్ళీ ఉల్టాలో నుంచి కుట్టు వేస్తున్నాను. మన వర్క్ను ఆనుకొని నెక్ను ఆనుకొని మామూలుగా ఒక గోల్డ్ కలర్ తోటి వేశారు కదా, ఆ జరీ అనేది లోపలికి వెళ్ళిపోకుండా చూసుకొని కుట్టు వేసుకోవాలి. దీనికి కూడా ఒక పావు ఇంచు క్లాత్ ఉండేలాగా ఇలా పెట్టేసుకున్నాను కదా, చిన్న చిన్న కటింగ్స్ ఇచ్చుకొని నెక్ను అనేది ఉల్టా తిప్పుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనికి కూడా లైనింగ్ సైడు ఖర్చు ఉండేలాగా చూసుకొని కుట్టు వేస్తున్నాను. చాలా ఈజీ అండి కుట్టడం. ఒక ఒకసారి చూసామంటే కుట్టొచ్చు. చాలా వరకు వర్క్ బ్లౌజులు వస్తే చాలామంది రిటర్న్ పంపిస్తారండి. స్టోన్ వర్క్ అయితే నేను కూడా ఈ మధ్య చేయట్లేదు, చాలా టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చినా సరే చాలా రిస్క్ అనిపిస్తుంది. ఫుల్ వర్క్ ఉంటే మాత్రం రిటర్న్ పంపిస్తున్నాను, స్టోన్ తోటి ఉంటే. నార్మల్ అయితే కుట్టేస్తున్నానండి. ఇలా నెక్ని తిప్పేసుకున్నాం కదా. రెండో దానికి వచ్చేసి మనం ఈ నెక్ పీస్ కట్ చేసాం కదా, ఈ పీస్ పెట్టేసుకొని ఇటు సైడ్ నెక్ అనేది మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ పీస్ కట్ చేసాం కదా, ఆ పీస్ పెట్టేసుకొని ఇటు సైడ్ నెక్ అనేది కట్ చేసుకోవాలి. దీన్ని కూడా చుట్టూ ఇలా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీనికి నెక్ అనేది కట్ చేయలేదు ఎలా అనుకోవచ్చు. దీన్ని ఇలా పెట్టేసుకొని మనం నెక్ పీస్ కట్ చేసాం కదా, లైనింగ్ పీస్ దీంట్లోంచి వచ్చిన పీస్ను ఈ పీస్ పెట్టేసుకొని ఈ నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఈడొచ్చిన బ్యాలెన్స్ నెక్ పీస్ ఉంది కదండి, దీన్ని పెట్టేసుకొని దీని వెంట మనము ఒక పావు ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని లైనింగ్ అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా కటింగ్ అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఉల్టా తిప్పాము కదా, ఆ ఉల్టా తిప్పిన ఖర్చు పార్ట్ వదిలేసుకోవాలండి. మనం మళ్ళీ నెక్ పీస్ వేయాలంటే అది ఉండాలి కదా మనకి. ఇలా పెట్టేసుకొని దీన్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్ లైనింగ్ జాయిన్ చేస చేయడం కొంచెం వరకే ఉందండి. ఈ క్లిప్ అనేది మిస్ అయిపోయింది నాకు, కస్టమర్ రావడం వల్ల నేను వీడియో ఆఫ్ చేశాను, తర్వాత ఆన్ చేసుకోవడం మర్చిపోయాను.